వేదిక పైన ఉన్న పెద్దలకు, ఈరోజు ఈ కార్యక్రమంకి విచ్చేసిన తల్లిదండ్రులకు, స్టూడెంట్స్కి, మీడియా మిత్రులకు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీ అందరినీ ఈ విధంగా కలుసుకోవడం అనేది నిజంగంటే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గతంలో నేను చదువుతున్న రోజుల్లో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అంటే ఎప్పుడు కూడా నా తల్లిదండ్రులు వచ్చేవాళ్ళు కాదు. ఎవరైనా బంధువులో, అక్కలో, బావలో ఎవరో ఒకరు వచ్చేవాళ్ళు. కానీ ఈరోజు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి అందరి తరపు నుంచి నేను రావడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను చదువుతున్న టైంలో నన్ను ఎప్పుడు కూడా నా తల్లిదండ్రులు హాస్టల్లో ఎక్కడో దూరంగా పెట్టేవాళ్ళు. ఎందుకు అంటే శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు ఎప్పుడు కూడా ఎక్కడున్నారు మా తల్లిదండ్రులు అంటే ఎప్పుడు కూడా ఆళ్లగడ్డలో మీ సేవా కార్యక్రమాలే చేసుకుంటూ కూర్చునే వాళ్ళు. నేను హాస్టల్లో ఉన్నప్పుడు కూడా నా తల్లిదండ్రులు ఎప్పుడు వచ్చేవాళ్ళు కాదు. సో ఎప్పుడు కూడా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఎట్లా ఉంటుంది అనేది కూడా నాకు కూడా ఎప్పుడు తెలియలేదు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకేష్ అన్న గారు ఒకటే మాట చెప్పినారు, పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి రాజకీయంగా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కూడా మన పార్టీ వాళ్ళు కూడా తప్పకుండా వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మేమందరం కూడా అడిగినాం, అన్న చిన్నప్పుడు మేమే ఎప్పుడు వెళ్ళలేదన్న, మా దగ్గరికి ఎప్పుడు రాలేదు, మేము వెళ్ళి అక్కడ చెప్పేది ఏముంటుంది అని చెప్పినప్పుడు లోకేష్ అన్న గారు ఒక మాట అన్నారు, ఇప్పుడు ఈ రోజుల్లో చాలా చోట్ల కూడా మనము ఈ మన రాష్ట్రంలో డ్రగ్స్ కానీ, చాలా మంది పిల్లలు ఇబ్బందులు పడేవి కానీ, తల్లిదండ్రులు పడే ఇబ్బందులు కానీ, స్కూల్ యాజమాన్యం పడే ఇబ్బందులు కానీ, ఇవన్నీ కూడా మన దృష్టికి సరిగ్గా రావట్లేదు. స్థానికంగా ఎమ్మెల్యేలుగా మీరు వెళ్ళినప్పుడు అటు స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి, స్కూల్ పరిస్థితి ఏంటి, తల్లిదండ్రులకి ఇంకా మన మన ప్రభుత్వం తరపు నుంచి ఇంకా ఏమిస్తే బాగుంటుంది, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి మనకు అవకాశము ఈ పేరెంట్స్ టీచర్స్ మీ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి తప్పకుండా అందరూ కూడా వెళ్ళాలని చెప్పి ఆయన ఒక సలహా మా అందరూ కూడా చెప్పడం జరిగింది. గత సంవత్సరం కూడా మనము పోవడం జరిగింది. చాలా మంది తల్లిదండ్రులు ఇది చాలా మంచి కార్యక్రమము, ఇటువంటి పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి ఎమ్మెల్యేలుగా మీరు వచ్చినప్పుడు కూడా సమస్యలన్నీ కూడా తెలుసుకోవడము, అవన్నీ కూడా పై దృష్టికి తీసుకెళ్ళడం అనేది ఒక మంచి ఆలోచన అని చెప్పి ఆ రోజుల్లో మరి తల్లిదండ్రులు నాకు చెప్పడం జరిగింది. ఈ స్కూలు ఎద్దుల పాపమ్మ స్కూల్ అనేది ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో ఎంతో మంది విద్యార్థులని ఒక మంచి చదువును అందజేయడమే కాకుండా ఈరోజు పెద్ద పెద్ద ఒక స్థానంలో పెట్టి వాళ్ళ కింద పది మంది పనిచేసే ఒక స్థానంలో ఈరోజు చాలా మంది బయట ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అటువంటి అవకాశం ఈరోజు ఇచ్చింది మన ప్రాంతంలో ఈ స్కూలు.
ఈ స్కూల్లో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా వెంటనే నా దృష్టికి రావడం జరుగుతుంది. గతంలో ఐదు సంవత్సరాలు మరి మనం అధికారంలో లేకపోయినా కూడా ఎన్నో సమస్యలు నా దృష్టికి వచ్చినవి కూడా చిన్న చిన్న పనులు మేము చేసి పెట్టగలిగినాము. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తల్లిదండ్రులకే కాకుండా స్టూడెంట్స్ కూడా ఈరోజు వాళ్ళని ప్రోత్సహించే విధంగా ఎన్నో కార్యక్రమాలు ప్రభుత్వం తరపు నుంచి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా తల్లిదండ్రులు స్టూడెంట్స్ని వాళ్ళ పిల్లలని స్కూల్కి పంపించాల. దానికి ఆర్థికంగా ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అది అడ్డు రాకూడదని చెప్పి గతంలో వైసీపీ ప్రభుత్వము అమ్మఒడి పేరు మీద ఒక్కరికంటే ఒక్కరికే డబ్బులు వేసేవాళ్ళు, అది కూడా టైంకి ఇచ్చేవాళ్ళు కాదు. కానీ ఈ ప్రభుత్వము, మా ప్రభుత్వము, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పిల్లలకి డబ్బులు అకౌంట్లో వెయ్యాలని చెప్పి ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు. నిన్న నేను ఇంటింటి కార్యక్రమం పోతే ఒక ఆమెకి ఆరు మంది పిల్లలంట. ఏమ్మా ఆరు మంది పిల్లలు అంటున్నావు, అందరికీ డబ్బులు పన్నాయంట, అందరికీ డబ్బులు పన్నాయంట. అంటే ఒక తల్లి స్కూల్కి ఏ పిల్లవాడిని పంపించాలనే ఆందోళన చెందకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది సమానంగా చదువు అందడానికి మరి ఈరోజు ఆ తల్లికి అవకాశం ఇచ్చింది ఈ ప్రభుత్వం. నిజంగా అంటే తల్లుల బాధ, తల్లుల కడుపు కోత అర్థం చేసుకున్న ప్రభుత్వము మా ప్రభుత్వం అని చెప్పి గర్వంగా ఈరోజు మీ అందరు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, గతంలో మీరు చూసింటారు, గతంలో రాజకీయ నాయకులు పిల్లలకి స్కూల్ బస్, స్కూలు బ్యాగులు ఇవ్వాలన్నా, బెల్ట్ ఇవ్వాలన్నా, షూ ఇవ్వాలన్నా, ఏది ఇవ్వాలన్నా కూడా దాని మీద వాళ్ళ ఫోటోలు వేసుకునే వాళ్ళు, అవునా కదా? ఇప్పుడు ఎక్కడైనా ఫోటోలు కనిపిస్తున్నాయమ్మా? లోకేష్ అన్న గారి ఫోటో ఎక్కడైనా కనిపించిందా? లేదు. మాకు పబ్లిసిటీ అవసరం లేదు, ప్రజల సమస్యలు కావాలా, వాళ్ళు బాగుంటే మమ్మల్ని ఎట్లాగైనా గుర్తు పెట్టుకుంటారన్న నమ్మకము ఈరోజు మా అందరికి కూడా ఉంది. నిర్ణయాలపైన మాకున్న నమ్మకం. గతంలో పిల్లల చదువు దగ్గర నుంచి, తిండి దగ్గర నుంచి, బస్సుల దగ్గర నుంచి, యూనిఫామ్ దగ్గర నుంచి, ఆఖరికి వాళ్ళు తినే చిక్కీ దగ్గర నుంచి అంతా అవినీతి చేసినారు. కానీ మా ప్రభుత్వం అట్లా కాదు. ఎవరైనా అవినీతి చేస్తున్నారని తెలిసిన పిల్లల చదువు విషయంలో కావచ్చు, పిల్లల తిండి విషయంలో కావచ్చు, పిల్లలు చదువుకున్న బుక్కులు కావచ్చు, బ్యాగులు కావచ్చు, ఎక్కడైనా నాణ్యత లేకుండా ఎవరైనా అవినీతి చేశారని తెలిస్తే మాత్రము లోకేష్ అన్న గారు వెంటనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అటువంటి చర్యలు తీసుకోవడం వల్లనే ఈ రోజు పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మీ భవిష్యత్తు బాగుంటుంది, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది.
ఈరోజు గర్వంగా నేను అందరం కూడా చెప్తున్నాను, ఆ మన ఆళ్లగడ్డ దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ అమరావతి వరకు ప్రతి ఒక్క చోట కూడా, ప్రతి ఒక్క స్కూల్లో కూడా కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి మేమందరం కూడా సిద్ధమవుతున్నాము. ఈరోజు ఈ స్కూల్లో చూస్తున్నాం, గత ప్రభుత్వం ఇక్కడ కాంపౌండ్ వాల్ కనిపిస్తుందా? గోడ ఇరిగిపోయింది, అవునా కదా? ఈ గోడ ఎట్లా ఇరిగిపోయిందమ్మా? అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మీటింగ్ పెట్టడానికి వస్తే ఇక్కడ నుంచి ఆయన బస్సు రావాలని చెప్పి ఇక్కడ గోడ పగలు కొట్టుకోవడం జరిగింది. నేను ఇందాకే కమిషనర్ గారికి చెప్తున్నా, ఒకవేళ పైనుంచి నిధులు రావడం ఆలస్యం అయితే ఈ చిన్నపాటి గోడ మనమే కట్టించేద్దామని చెప్పి ఇప్పుడే కమిషనర్ గారికి నేను చెప్పడం జరుగుతుంది. ఇట్లా ఇంకా క్లాస్ రూమ్స్ కావచ్చు, యూనిఫామ్ కావచ్చు, బుక్కులు కావచ్చు, లేకపోతే బెంచ్లు కావచ్చు, ఏది కావాలన్నా వెంటనే ఏర్పాటు చేసేటట్టుగా మేమందరం కూడా కృషి చేస్తున్నాం. వెంట వెంటనే రావట్లేదు, అది వేరే విషయము. ఎందుకంటే మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఎన్నో కార్యక్రమాలు చేసినాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆయన పోతూ పోతూ అప్పులన్నీ మా నెత్తి మీద పెట్టిపోయినాడు. అందుకే కొద్దిగా ఆలస్యమైనా తప్పకుండా అన్ని పాఠశాలల్లో అన్ని విధాలుగా పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేపిస్తాం తొందరలో అని చెప్పి నా తరపున మీ అందరు కూడా నేను మాటిస్తున్నాను. పిల్లలని మాట్లాడడం చూసాను మన మన ఆళ్లగడ్డ నుంచి ఎంత బ్రహ్మాండంగా మాట్లాడతారంటే నాకు ఎక్కడ కూడా డౌట్ లేదు. నేను లోకేష్ అన్న గారికి ఒకటే చెప్పిన, అన్న మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో మన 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 రాష్ట్రంలో ఉన్న స్కూల్ కావచ్చు, పాఠశాలల్లో ఉన్న స్టాఫ్ కావచ్చు, టీచర్లు కావచ్చు, బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, బ్రహ్మాండంగా వాళ్ళు పాఠాలు చెప్తున్నారు. మాకు కూడా ఈరోజు నేను నా కొడుకున్నాడు వీడు, వీళ్ళు వదిలిపెట్టి పోవాలంటే నాకు కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది. ఎంతో మంది వీడిని కూడా హైదరాబాద్ లో జాయిన్ చేపిద్దాము, పెద్ద పెద్ద స్కూల్లో పెడతామని చెప్తే లేదు, వీటికి మొదటి అ ఆ ఈలు కానీ ఆళ్లగడ్డ నుంచే మొదలు కావాలని ఇక్కడే స్కూల్కి పంపించి ఇక్కడే చదువు చెప్పించాలని చెప్పి కూడా మేము కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పాఠశాల పైన ఇక్కడ టాలెంట్ మీద అంత నమ్మకం నాకే లేకపోతే ఇంకెవరికి ఉంటుంది? సో నా కొడుకును కూడా ఇక్కడే మరి ఆళ్లగడ్డలోనే చదువు చెప్పించాలని మేము కూడా నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇందాక ఇద్దరు పిల్లలు ఐ ఐఐటికి ట్రిపుల్ ఐటీకి ఇద్దరు సెలెక్ట్ అయినారు. మామూలుగా బయట సిటీలలో హైదరాబాద్లో లాంటి ప్రాంతంలో కూడా ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ కావాలంటే ఎంతో పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ నుంచి పెద్ద పెద్ద చదువులు చదివి పెద్ద ఖర్చు పెట్టుకొని ఇచ్చేస్తే కానీ చాలా మంది పిల్లలకు అవకాశం రాదు. అటువంటిది ఈ రోజు ఎంతో గర్వంగా నేను చెప్పుకోగలుగుతున్నాను, ఇద్దరు పిల్లలు ఈ స్కూల్ నుంచి ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ అయినారంటే మనస్ఫూర్తిగా వాళ్ళకి నేను వాళ్ళకి దీవెనలు అంద అందజేయడమే కాకుండా వాళ్ళిద్దరికే కాదు, ఇక్కడ ఎంతమంది చదువుకోవాలనుకున్నా, ఎంత పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలన్నా ప్రభుత్వం తరపు నుంచి, మా తరపు నుంచి అన్ని విధాలుగా వాళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. పిల్లలు డిసిప్లిన్ ఉండాలా, బాగా చదువుకోవాలా, అప్పుడప్పుడు అల్లరి కూడా చేస్తుండాలా. ఇందాక మీ వల్ల స్టూడెంట్సే చెప్పినారు, ఫోన్ వాడడం వల్ల మన కాన్సన్ట్రేషను దెబ్బతింటుంది. ఇప్పుడు కాలంలో చూస్తున్నాం, పిల్లలకి ఏదైనా ఉంటే తక్కువ మన ఫోన్ ఇచ్చేస్తున్నాం. మాకు కూడా అదే ప్రాబ్లం ఉంది వీడితోటి, మెల్లిమెల్లిగా తగ్గిస్తూ వస్తున్నాం. కానీ ఆ ఫోన్ ఒకసారి అలవాటు పడితే మాత్రము మానుకోవడం చాలా చాలా కష్టం. దానివల్ల పిల్లలు కాన్సన్ట్రేషన్ చేయడం తక్కువైపోతుంది, దానివల్ల పిల్లలు ఆ చదువు మీద దృష్టి పెట్టడం తక్కువైపోతుంది. ఈ చదువు ఇవన్నీ కూడా పక్కన పెట్టి మైండ్ పనిచేయడమే ఆపేస్తుంది పిల్లలకని చెప్పి ఆ జాగ్రత్త మన తల్లిదండ్రులు వెంటనే తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా మరొకసారి ఇక్కడ ఉన్న తల్లిదండ్రులందరూ కూడా తెలియజేసుకుంటున్నా. మేడం మాకు ఫోన్లు వద్దంటే మేము చప్పట్లు కొట్టమంటున్నారు, అవునా? కోపం వచ్చిందా ఫోన్లు వద్దంటే? వచ్చిందా? ఆవిడేదో తలుపుతున్నాడు, వచ్చిందంట. ఏమ్మా రాలేదా? ఓకే, వెరీ గుడ్. అయితే మీరందరూ మంచి స్టూడెంట్స్. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం మనం జాగ్రత్త పడాల్సింది, ఇందాక పిల్లలు చెప్పినట్టు డ్రగ్స్. డ్రగ్స్ అంటే మనము ఎక్కడో ఇంతకుముందు సినిమాలలో ఆ పదాలు వినేవాళ్ళం, ఎక్కడో సిటీలలో పెద్ద పెద్ద వాళ్ళు చేస్తారులే, ఈ గ్రామాలలో చిన్న చిన్న స్థాయిలో ఎవరు కూడా డ్రగ్స్ అంటే ఏందో కూడా చాలా మందికి తెలియదు. కానీ ఆ గన్ డ్రగ్స్ అంటే ఏం లేదు, పిల్లలని కానీ పెద్దవాళ్ళని కానీ ఎవరైనా మైండ్ పనిచేయకుండా మత్తులోకి దింపడమే ఆ డ్రగ్స్ అంటే. అవి చాలా రకాలుగా ఉంటాయి. నేను ఎన్నికలకు ముందు ఒక చోట మన టిడ్కో ఇళ్ళ కాడ ప్రచారం చేస్తుంటుంది. ప్రచారం చేస్తున్నప్పుడు దూరంగా కొంతమంది పిల్లలు గుంపై కూర్చొని అక్కడి నుంచి పొగ వస్తుంది. ఏందా అని చెప్పి పరిగెత్తుకుంటే మా వాళ్ళు వెళ్ళి వాళ్ళని పట్టుకుంటే అది గాంజాయి. దాన్ని ఎట్లా పెట్టినారంటే ఒక ప్లాస్టిక్ బాటిల్లో గాంజాయి దాన్ని పైప్ లాగా పెట్టి దాన్ని అక్కడి నుంచి పీలుస్తూ దానివల్ల మత్తు రావడం వల్ల పిల్లలు మత్తుకు అలవాటు పడుతున్నారు. అది కూడా పెద్దవాళ్ళు కాదు, నేను అప్పుడు చూసింది పదహైదు సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు పిల్లలు గాంజా కొట్టడం చూడడం జరిగింది. నేను ఆశ్చర్యపోయినాను. వెంటనే అక్కడే అక్కడే వాళ్ళని పట్టుకొని ఎస్ఐ గారిని పిలిపించి ఆ గాంజా వాళ్ళకి చూపిస్తే వాళ్ళు కూడా ఆశ్చర్యపోయినారు, మన ఏరియాలో ఇట్లా దొరుకుతారు మేము కూడా అనుకోలేదు అని చెప్పి. అంతేకాకుండా ఇంకొకటి వాడతారు, మనం జాగ్రత్త, తల్లిదండ్రులు ఇళ్లలో పిల్లలు ఏం చేస్తున్నారు, ఎటువంటివి వాడుతున్నారు, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా మనం గమనించకపోతే పిల్లలు పొరపాటు దానికి అలవాటు పడితే మాత్రము అందులోంచి బయటికి తీసుకురావడం చాలా చాలా కష్టమైన పని అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తల్లిదండ్రులకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నా. ఇంతకుముందు మనము పిల్లలని, ముఖ్యంగా ఆడపిల్లల్ని స్కూల్కి పంపించాలంటే భయపడే వాళ్ళం. అట్లా కాదమ్మా, ఇప్పుడు మగపిల్లల్ని స్కూల్కి పంపించాలన్నా, బయటికి పంపించాలన్నా, ఫ్రెండ్స్తో పంపించాలన్నా కూడా భయపడాలా. ఆడపిల్లల మీద ఎవరైనా ఏమైనా అగాత్యం చేస్తారని చెప్పి భయపడాల్సి వచ్చేది. ఇప్పుడు మగపిల్లల తల్లిదండ్రులు కూడా మీరు భయపడాలా. చట్టాలు చాలా చాలా స్ట్రిక్ట్ గా ఉన్నాయి. ఎవరైనా మగపిల్లలు దేనికైనా బానిసలయ్యి అలవాట్ల వల్ల పడడం వల్ల ఆడపిల్లల జోలికి ఏదైనా వస్తే చట్టాలు చాలా స్ట్రిక్ట్ గా ఉన్నాయి. వాళ్ళ మీద కేసులు పడితే మాత్రము బయటికి రాలేని పరిస్థితి కూడా ఉంటుంది. సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలా. మనకి స్కూళ్ళల్లో ఏం నేర్పిస్తున్నారు, తల్లిదండ్రులుగా ఇళ్లలో ఏం నేర్పిస్తున్నారు, వాళ్ళు ఫోన్లలో ఏ ఎటువంటివి చూస్తున్నారు, ఎటువంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, ఎక్కడ బయట ఉంటున్నారు అనేది ప్రతి క్షణం వాళ్ళ మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అంతే, అలానే ప్రతిదానికి కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. మీరు చేసేవి ప్రతి ఒక్కటి కూడా పిల్లలతో మాట్లాడండి. ఎటువంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారు, స్కూల్లో ఏం నేర్పించారు, ఎక్కడికి బయటికి తిరుగుతున్నారు అనేది ఒక కంట కనబెడితే సరిపోతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ పిల్లలందరి భవిష్యత్తు బాగుండాలా. ఈ ఆళ్లగడ్డ ప్రాంతంలో పెద్ద పెద్ద చదువులు చదువుకొని మంచి స్థానంలో ఉండి ఇంకా పది మందికి ఉద్యోగాలు ఇప్పించే పరిస్థితిలో మనమందరం కూడా రావాలా. మన ఆళ్లగడ్డకు కూడా ప్రభుత్వం తరపు నుంచి మంచి మంచి పాఠశాలలు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, ఉద్యోగాల అవకాశాలు కావచ్చు, అన్ని విధాలుగా కూడా ఏర్పాటు చేయడానికి మేమందరం కూడా ప్రభుత్వం తరపు నుంచి ఎల్లప్పుడూ స్టూడెంట్స్ కి మీకు అందుబాటులో ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన స్టూడెంట్స్ కి, తల్లిదండ్రులకి, ఇక్కడ ఉన్న స్టాఫ్ కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.